హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఆరోగ్య రహస్యం. ఇది బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న ఇక్కట్లు చూస్తుంటే ఇదంతా నీకోసమా లేక పరుల కోసమా అన్న సందేహం కలుగుతున్నది. ఒక్కొక్కసారి ఎంతో సాహసము దక్షత ఉన్న వ్యక్తి అయినా సాధించదలచినది స్వప్రయోజనం కోసమే అయితే ఏదో ఒక క్షణంలో విసుగు చెంది తన ప్రయత్నం మానుకోగలడు. కానీ నీ పట్టుదల చూస్తుంటే పరిస్థితుల ప్రభావం వలన ఏ పరాయివాడికో చేసిన వాగ్దానం కారణంగా ఇన్ని ఇక్కట్లు అనుభవిస్తున్నావన్న సందేహం కలుగుతున్నది. అపాత్ర దానంలాగే అపాత్రుడికి చేసిన వాగ్దానం కూడా తప్పనిపించుకుంటుంది. ఇందుకు ఉదాహరణగా పుష్కరుడు, విలాసుడు అనే వారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పుష్కరుడు అనేవాడికి రోజంతా రెక్కలు ముక్కలు చేసుకున్నా నాలుగు వేళ్లు లోపలికి పోవటం కష్టంగా ఉండేది. ఎదుగు బొదుగు లేని తన జీవితం గురించి వాడు ఎంతో బాధపడేవాడు. ఒక రోజున పుష్కరుడు ఒక పెళ్లివారింట్లోకి పనికి కుదిరాడు. బావిలో నుంచి నీళ్లు తోడటము, వంటకు గిన్నెలు కడిగివ్వటము వాడి పని. రోజంతా అతిథులు వస్తూ పోతూ ఉన్నారు. వచ్చిన వారికి ఫలరసమో ఫలహారమో పిండి వంటల విందు భోజనమో అందుతూనే ఉన్నాయి. పసందైన వంటకాలు నాసికా పుటలను తాకుతూ నోట్లో నీళ్లూరుస్తూ ఉంటే, మధ్య మధ్య తనకు తినటానికి అందుతూ ఉంటే పుష్కరుడు రోజంతా ఎంతో ఉత్సాహంగా పనిచేశాడు. వాడు వంట వాళ్ళని మెచ్చుకొని, మీ వంటలు చాలా చాలా బాగున్నాయి. ప్రతిరోజు మీకెక్కడో అక్కడ వంట పని ఉంటూనే ఉంటుంది కదా, నన్ను మీతో తీసుకుని వెళ్తూ ఉండండి. రోజు నేను కూడా ఎంత పని చెప్పినా చేసి సుష్టుగా భోజనం చేస్తాను, ఏమంటారు అని అడిగాడు. ఈ మాటలకి వంటవాళ్లు పెద్దగా నవ్వి, నువ్వు భోజన ప్రియుడిలాగా ఉన్నావు, కానీ నీ కోరిక మా వల్ల తీరదు. ఎందుకంటే మాకు అన్ని రోజులు పని ఉండదు. అదీగాక వంట పనులకు మా బృందం ఉండనే ఉంది. పై పనులకు ఏ ఇంటి వాళ్ళు ఆ ఇంటికి తెలిసిన వాళ్ళనే పనికి పెట్టుకుంటారు. మా ప్రమేయం ఉండదు. ఇలాంటి విందు భోజనము రోజూ చెయ్యాలనుకుంటే నువ్వు గొప్పవారింట పుట్టవలసిందే అన్నాడు. గొప్పవాళ్ళు రోజు ఇలాంటి విందు భోజనం చేస్తారని తెలియగానే పుష్కరుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. వాడి ఆశ్చర్యానికి వంటవాళ్ల పెద్ద తెల్లపోయి, నువ్వెప్పుడూ గొప్పవాళ్ళింట్లో పనిచేయలేదా? వాళ్ళ ఇంట్లో కూడా పట్టుబట్టలే కడతారు, విందు భోజనం చేస్తారు, మెత్తటి పరుపుల మీద నిద్రపోతారు, అన్ని సుఖాలు వాళ్ళయే అంటూ మరిన్ని వివరాలు చెప్పాడు.
అవన్నీ వింటూ ఉంటే పుష్కరుడికి తన జీవితం వృధా అనిపించింది. ఎలాగైనా తాను గొప్పవాడినైపోవాలనుకున్నాడు. అందుకని ఆ ఊరి చివర మఠంలో ఉండే సాధువును కలుసుకుని తన గోడు చెప్పుకున్నాడు. సాధువు వాడి మాటలకు నవ్వి, నాయనా, చెట్టు కదలకుండా నిలకడగా ఒక్కచోటనే ఉండి తీయటి ఫలాలనిస్తుంది. నదీమ తల్లి గలగలా పారుతూ దేశమంతా చుట్టి తీయటి జలాలనిస్తుంది. ఈ సృష్టిలో ఎవరి తరహా వారిదే, దేనికి ఎక్కువ తక్కువల భేదం లేదు. నీవు సుఖాలనుకుంటున్నవన్నీ సుఖాలు కావు, కష్టాలనుకుంటున్నవన్నీ కష్టాలు కావు. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఈ ప్రపంచంలో కష్టపడకుండా ఎవరికీ తిండి దొరకదు. అది భగవంతుడు చేసిన ఏర్పాటు అంటూ హితబోధ చేశాడు. పుష్కరుడు మనసు ఈ మాటలకు ఏమాత్రమూ మారలేదు. వాడు సాధువుతో తనను ఇప్పటికిప్పుడే గొప్పవారింట పుట్టించమని పదే పదే వేడుకున్నాడు. అప్పుడు సాధువు వాడికి ఒక వనమూలికనిచ్చి, పక్క ఊళ్ళో విలాసుడు అనే భాగ్యవంతుడున్నాడు. ఆయనకు భార్య గతించి రెండు సంవత్సరాలైంది. ఇద్దరు కొడుకులు వ్యాపారాలకని విదేశాలకు వెళ్లారు. చెల్లెలి వరసైన దూరపు బంధువు ఒక ఆమె ఆయన ఆలనా పాలనా చూసుకుంటున్నది. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళు. ఇద్దరూ కలిసి ఒకేసారి ఈ మూలికను పట్టుకుని ఒకరి శరీరాల్లోకి ఒకరు పరకాయ ప్రవేశం చేయాలనుకోండి, ఇద్దరికీ శరీరాలు మారగలవు అని చెప్పాడు. అయ్యా, విలాసుడు భాగ్యవంతుడు అంటున్నారు. ఆయన నా శరీరంలోకి మారటానికి ఇష్టపడతాడా అని అనుమానంగా అడిగాడు పుష్కరుడు. తప్పకుండా ఇష్టపడతాడు. నీలాంటి వాడి కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. నువ్వు మాత్రం బాగా ఆలోచించుకో. నువ్వు యువకుడివి, ఆయన నడి వయస్కుడు. నీ వయసును ఆయనకు ధారపోస్తున్నావు మరి అంటూ హెచ్చరించాడు సాధువు. వయసు కంటే సుఖం ముఖ్యం నాకు. కాకిలా కలకాలం బ్రతికే కంటే హంసలా ఆరు నెలలు జీవిస్తే చాలన్నారుగా పెద్దలు అన్నాడు పుష్కరుడు. రూపాలు చూసి అనుకునేలా సామెతల వల్ల ఉపయోగముండదు. ఈ ప్రపంచానికి కాకి వల్ల జరిగిన లోటేమిటి? హంస వలన కలిగిన మేలేమిటి? మనిషి అయినవాడు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అని సాధువు మరొకసారి పుష్కరుణ్ణి హెచ్చరించాడు. అయినా వాడు ఆ హెచ్చరికను పట్టించుకోక మరునాడు వేకువజామునే బయలుదేరి పక్క ఊరికి వెళ్ళి విలాసుణ్ణి కలుసుకుని తన కోరిక చెప్పుకున్నాడు. విలాసుడు సంతోషంగా, నీ వంటి వాడి కోసమే ఎదురుచూస్తున్నాను. ఇక మీదట నీ శరీరం నాది, నా శరీరం నీది. అది నువ్వు కోరినంతకాలం మాత్రమే అన్నాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మూలిక సాయంతో ఒకరి శరీరాల్లోకి ఒకరు పరకాయ ప్రవేశం చేశారు. అప్పటి నుంచి పుష్కరుడు ఆ ఇంటి యజమాని అయ్యాడు. విలాసుడు ఆ ఇంట్లో పనివాడయ్యాడు. శరీరం మారగానే పుష్కరుడికి ఎంతో ఉత్సాహం వచ్చింది. వాడికి మిఠాయి తినాలని ఎంతో కోరికగా ఉంది. వాడు విలాసుడు చెల్లెల్ని పిలిచి, చెల్లాయి, ఈరోజు మిఠాయిలు చేయించు అన్నాడు ఉత్సాహంగా.
విలాసుడు చెల్లెలు వంటావిడి చేత ఇరవై మిఠాయి ఉండలు చేయించి పుష్కరుడులోని విలాసుణ్ణి పిలిచి, ఒరేయ్ పుష్కరా, పనిలో చేరిన రోజునే నీ పంట పండింది. అయ్యగారు చూస్తుండగా నువ్వు తినగలిగినన్ని మిఠాయి ఉండలు తిను. ఆయన కొంతకాలంగా కుదరని వ్యాధులతో బాధపడుతున్నాడు. తను తినకూడనివి పనివాళ్ళు తింటుంటే చూసి ఆనందించడం ఆయనకు అలవాటు అన్నది. ఆ వెంటనే పుష్కరుడి శరీరంలోని విలాసుడు ఆబగా నాలుగు ఉండలు తిని, ఆహా, ఇటువంటి మిఠాయి తిని ఎన్ని రోజులైంది అనుకున్నాడు. విలాసుడి శరీరంలోని పుష్కరుడు, నేను పరకాయ ప్రవేశం చేసిన శరీరంలో ఎన్ని వ్యాధులుంటే ఏంగాక నేను మిఠాయిలు తినకుండా ఉండలేను అనుకుంటూ రెండు మిఠాయి ఉండలు తిన్నాడు. ఇది చూసి విలాసుడు చెల్లెలు, ఎంత పని చేశావన్నయ్యా, సరే నదీ తీరం దాకా వేగంగా నడిచి వెళ్ళి తిరిగిరా. రోజూ విడవకుండా వ్యాయామం చేస్తుంటే ఇష్టమైనవేవైనా తినవచ్చునని వైద్యుడు చెప్పినా నువ్వు కొద్ది దూరం నడవటానికైనా బద్దకిస్తున్నావు అన్నది చిరుకోపంగా. దానితో ఇద్దరూ నదీ తీరం కేసి వేగంగా నడిచి కొంతసేపటికి ఇల్లు చేరారు. ఆ సమయంలో విలాసుడి అనారోగ్యమైన శరీరంలో ఉన్న పుష్కరుడికి ఒక్కొక్క ఇబ్బంది తెలిసి రాసాగింది. లోగడ ఎంత కష్టపడినా కడుపు నిండని తను ఇప్పుడు కోరినవన్నీ తినాలనుకుంటే అందుకు వ్యాయామం ఒక్కటే సరైన మార్గంగా తోచింది. అందుకని వాడు రోజు అన్ని రకాల వ్యాయామాలు చేయసాగాడు. అలా కొన్ని మాసాలు గడిచేసరికి పుష్కరుడి శరీరానికున్న ఒక్కొక్క జబ్బు నివారణ కావటం ప్రారంభించింది. ఇలా ఉండగా పుష్కరుడి శరీరంలో ఉన్న విలాసుడికి కష్టపడి నౌకరుల ఇంటి పనులు చేయాలంటే శరీరంలో శక్తి ఉన్నా మనసు ఒప్పేది కాదు. ఎప్పుడూ ఆయనకు కూర్చొని తినాలనే ఉండేది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ విలాసుడి శరీరంలో ఉన్న పుష్కరుడు ఆయనకు కష్టమైన ఇంటి పనులు చెప్పడమే కాక తనకు కూడా సేవలు చేయించుకునేవాడు. ఒకసారి పుష్కరుడిలో ఉన్న విలాసుడు ఉక్రోషంగా, నా కారణంగా నీకు ధనయోగం పట్టింది. ఆ కృతజ్ఞతతో అయినా నువ్వు నన్ను గౌరవంగా చూసుకోవాలి. ఇంటి పనులన్నింటికీ వేరే పనివాణ్ణి పెట్టు, నన్ను హాయిగా సుఖాలు అనుభవించనియ్యి అన్నాడు. పుష్కరుడు అందుకు ఒప్పుకోక, ఇష్టమైతే నేను చెప్పినట్లు పడుండు, లేదా మళ్ళీ మనం శరీరాలు మార్చుకొని ఎవరికి తోచిన విధంగా వాళ్ళం బతుకుదాము అన్నాడు. ఇంటి పనులవి చేయటానికి శ్రమగా ఉన్నప్పటికీ వయసులో ఉన్న పుష్కరుడి శరీరము ఎంతో అనువుగా ఉండటం వలన విలాసుడు ఆ శరీరాన్ని అంత త్వరగా విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. ఇలా ఒక సంవత్సరం గడిచాక పక్క ఊరి సాధువు వాళ్ళని చూడటానికి వచ్చాడు. ఇద్దరూ సాధువుకు నమస్కరించి తమ తమ అనుభవాలు చెప్పుకున్నారు. అప్పుడు సాధువు పుష్కరుడితో, సంవత్సరం పాటు విలాసుడి శరీరంలో ఉండి ధనమిచ్చే అన్ని సుఖాలు అనుభవించావు. ఇక నువ్వు విలాసుడి శరీరాన్ని విడిచిపెట్టి నీ శరీరంలోకి మారిపో అని ఆదేశించాడు.
పుష్కరుడు వెంటనే, అందుకు నేను సిద్ధంగానే ఉన్నాను స్వామి, కాని ఆ తర్వాత విలాసుడు నన్ను తన ఇంట పనివాడిగా ఉంచుకోవాలి అంటూ నిబంధన పెట్టాడు. దీనికి విలాసుడు కోపంగా, తప్పకుండా నా ఇంట పనివాడిగా ఉంచుకునేవాడినే స్వామి, అయితే ఇప్పుడు నా శరీరంలో ఉన్న ఈ పుష్కరుడు కృతజ్ఞుడు. ఇంటి యజమానినైనా నా చేత అడ్డమైన ఇంటి పనులు చేయించి నానా రకాల హింసలు పెట్టాడు. అలాంటి వీటిని నా ఇంట్లో ఉంచుకోమనటం న్యాయమేనా అన్నాడు. విలాసుడి ప్రశ్నకు సాధువు కఠినంగా, అన్ని విధాలా న్యాయమనిపించుకుంటుంది. మీ ఇద్దరూ ఒకరి కారణంగా మరొకరు శారీరక మానసిక ఛిద్రాల నుంచి విముక్తులయ్యారు. పుష్కరుడు మాత్రము కృతజ్ఞుడు కాదు అని మూలికా సాయంతో ఎవరి శరీరాల్లోకి వారు తిరిగి ప్రవేశించేలా చేసి దీవించి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, సాధువు చెప్పిన దాంట్లో ధర్మము నైతిక విలువల ప్రసక్తి చిన్న మెత్తు కూడా ఉన్నట్లు లేదు కదా. పుష్కరుడు కృతజ్ఞుడు కాదనటం వాస్తవానికి విరుద్ధంగా కనిపించడం లేదా? విలాసుడు పుష్కరుల మధ్య తలెత్తిన అసలు సమస్యకు సాధువు కేవలం తన వాక్చాతుర్యంతో తాత్కాలికంగా తోచిన పరిష్కారం చెప్పినట్లు తెలుస్తున్నది కదా. ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాధువు ఏవో కొన్ని మహత్తర శక్తులున్నవాడు మాత్రమే కాదు, మానవ నైజాన్ని క్షుణ్ణంగా ఎరిగినవాడు. ఆయన పుష్కరుడు కృతజ్ఞుడు కాదనటంలో గొప్ప జీవిత సత్యం ఉంది. పుష్కరుడు విలాసుడి శరీరంలోకి పరకాయ ప్రవేశం చేశాక కేవలము మధ్య వయస్కుడు మాత్రమే అయినా ఆయన శరీరము రకరకాల వ్యాధులకి ఏ కారణం వల్ల గురైందో గ్రహించాడు. ఆయన విలాస జీవితానికి దాసుడై కొద్దిపాటి పనిగాని వ్యాయామం గాని చేయలేకపోవటమే అందుకు ప్రధాన కారణం. ఈ ఆరోగ్య రహస్యం తెలుసుకున్న పుష్కరుడు అలాంటి ప్రమాదము యవ్వన దశలో ఉన్న తన శరీరానికి రాకుండా ఉండేందుకే వాడు తన శరీరంలో ఉన్న విలాసుడి చేత శ్రమతో కూడిన ఇంటి పనులన్నీ చేయించాడు. అలా చేయించటం ద్వారా తన దేహ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించటంతో పాటు విలాసుడికి శరీర శ్రమ చేసే అలవాటును కూడా కలిగించాడు. ఆ విధంగా విలాసుడికి పుష్కరుడు పరోక్షంగా ఎంతో మేలు చేశాడు. ఈ కారణాల వల్ల పుష్కరుణ్ణి కృతజ్ఞుడనటం ఏమాత్రము న్యాయం అనిపించుకోదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ పేరు తొలగిన దురదృష్టం. ఇది హర్యానా జానపద కథ.
సారవంతమైన పంట భూములు కలిగిన ఒక గ్రామంలో సంపన్నుడైన ఒక రైతు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు కొడుకులు. వారిలో ఆరుగురికి పెళ్లిళ్ళైపోయాయి. ఏడవ వాడికి మాత్రము ఇంకా పెళ్లి కాలేదు. అన్నదమ్ములందరూ కలిసి ఐకమత్యంగా పొలం పనులు చేసుకునేవారు. దాదాపు ఏడాది పొడవునా గోధుమ పంట బంగారంలా నిగనిగలాడుతూ ఉండేది. ఒకనాడు వేకువజామున తండ్రి ఎప్పటిలాగానే నిద్రలేచాడు. హఠాత్తుగా ఆయనకు రెండు కళ్ళు కనిపించకుండా పోయాయి. ఈ ఆకస్మిక పరిణామానికి రైతు దిగ్భ్రాంతి చెందాడు. ఆయన కొడుకులు కోడళ్ళు ఏమి చేయటానికి తోచక విలవిలలాడిపోయారు. ఆ తర్వాత కొంతసేపటికి తేరుకొని వైద్యులు, నేత్ర వైద్యులు, భూత వైద్యులు అంటూ అందర్నీ తీసుకుని వచ్చి చూపించారు. అయినా ఏ ఒక్కరూ రైతు చూపు పోవటానికి కారణం గాని, పోయిన చూపు మళ్లీ వచ్చే మార్గం గాని చెప్పలేక పెదవి విరిచి వెళ్ళిపోయారు. కొన్నాళ్లు గడిచాయి. ఆ ఊరికి ఒక ఫకీరు వచ్చాడు. సంత ప్రాంతంలో తిరుగుతూ ఉన్న ఆ ఫకీర్ను గమనించిన చిన్న కొడుకు చిన్న ఆయనకు తన తండ్రి పరిస్థితి వివరించి ఇంటికి వెంటబెట్టుకుని వచ్చి చూపాడు. వృద్ధ రైతును కొంతసేపు పరిశీలనగా చూసిన ఫకీరు, ఏదో దుష్టశక్తి సోకినట్లున్నది. పోయిన కంటిచూపు రావాలంటే ఒకే ఒక మార్గముంది. వంగదేశానికి ఆవలి సముద్రంలోని బంగారు చేప కంటిని తీసుకొచ్చి ఆయన కళ్లకు తాకిస్తే మళ్లీ చూపు వస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. తండ్రి పెద్ద కొడుకును దగ్గరకు పిలిచి సంగతి చెప్పాడు. నాన్న, నాకు పెళ్ళయింది. భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారి బాగోగులు చూడవలసిన బాధ్యత నా మీద ఉంది కదా. వాళ్ళని ఇక్కడ వదిలి ప్రమాదకరమైన ప్రయాణం చేయటం భావ్యం కాదు కదా అన్నాడు పెద్ద కొడుకు విచారంగా ముఖం పెట్టి. ఆ తర్వాత తండ్రి మిగిలిన ఐదుగురిని పిలిచి సంగతి చెప్పాడు. ఆ ఐదుగురు అన్నలాగనే ఏవో సాకులు చెప్పి తప్పించుకున్నారు. ఆఖరికి ఆయన తన చిన్న కొడుకైన చిన్నా కేసు తిరిగాడు. చిన్నాకి పెళ్లి కాలేదు కనుక భార్యాపిల్లల బాదరబందీ లేదు. పైగా అతనికి తండ్రి అంటే చెప్పలేనంత అభిమానం. నాన్న, మీకు కంటి చూపునిచ్చే బంగారు చేపను ఇప్పుడే వెళ్ళి తెస్తాను, నన్ను ఆశీర్వదించండి అంటూ తండ్రి పాదాలకు నమస్కరించి తూర్పు సముద్రం కేసి బయలుదేరాడు. చిన్న అడవులు, కొండలు, కోనలు దాటి ఆఖరికి వంగభూమికి ఆవల ఉన్న సముద్ర తీరాన్ని చేరుకున్నాడు. అక్కడ జాలర్ల నుంచి ఒక పడవను వలను తీసుకుని సముద్రంలో కొంత దూరం వెళ్ళి బంగారు చేప కోసము వల విసిరాడు. ఎంతసేపటికి బంగారు చేప దొరకలేదు. అయినా నిరుత్సాహపడకుండా పట్టి తీరాలన్న పట్టుదలతో అక్కడే ఉండిపోయాడు. మూడవ రోజు బంగారు చేప వలలో పడింది. అతడు సంతోషంగా వలను పైకి లాగి చేపను పట్టుకోబోయాడు. అప్పుడు ఆ చేప కన్నీరు కారుస్తూ మానవ భాషలో, నన్ను పట్టుకోవద్దు, నేను నీకేం హాని చేశాను అన్నది.
దురదృష్టవశాత్తు మా నాన్నకు ఉన్నట్లుండి కంటి చూపు పోయింది. నీ నేత్రస్పర్శతో ఆయనకు పోయిన చూపు మళ్ళీ వస్తుందని ఒక ఫకీరు చెప్పాడు అన్నాడు చిన్న. నీ తండ్రికి పోయిన చూపు రావాలి అంతే గదా. నా కళ్ళని తన కళ్ళతో తాకకుండానే నీ తండ్రికి చూపు వచ్చే మార్గం చెబుతాను విను. తీరానికి వెళ్ళి ఇసుక కొంత తెచ్చి నా కళ్లకు తాకించు. ఆ ఇసుకను తీసుకుపోయి మీ తండ్రి కళ్లకు తాకించావంటే ఆయన పోయిన చూపు తిరిగి వస్తుంది. నా మాట నమ్ము అన్నది చేప. సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాను. అయితే నా తండ్రికి పోయిన చూపు రాలేదంటే మాత్రము నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి సుమా అని హెచ్చరించాడు చిన్న. చిన్న చేప చెప్పినట్లే తీరానికి పోయి గుప్పెడు ఇసుక తెచ్చి చేప కంటికి తాకించి ఇసుకను గుడ్డలో చిన్న మూటగా కట్టుకుని రొంటిన దోపుకొని తిరుగు ప్రయాణమయ్యాడు. మీ తండ్రికి చూపు రావాలని, ఆయన ఆయురారోగ్యాలతో చిరకాలం జీవించాలని ప్రార్థిస్తున్నాను. నన్ను ప్రాణాలతో వదిలిపెడుతున్న నీ దయాగుణాన్ని నేనెప్పుడూ మరువను. నీకేదైనా ఆపద వస్తే నన్ను తలుచుకో, వచ్చి చేతనంత సహాయం చేస్తాను అంటూ సంతోషంగా సముద్రంలోకి వెళ్ళిపోయింది చేప. చిన్న కొన్నాళ్లకి ఇల్లు చేరి తండ్రి కళ్ళను తెచ్చిన ఇసుకతో తాకాడు. తండ్రి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా నిలబడ్డ చిన్న కొడుకును ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. పోయిన చూపు తిరిగి రావటంతో కొత్త జన్మ ఎత్తినట్లు పరమానందం చెందాడు. ఈ సంగతి తెలియగానే మిగిలిన ఆరుగురు కొడుకులు భార్యలతో సహా బిలబిలా వచ్చి తండ్రిని సంతోషంతో చుట్టుముట్టారు. వాళ్ళు తమ కళ్ళను తామే నమ్మలేకపోయారు. కొంతసేపటికి తాము చేయలేని పనిని చిన్నా చేశాడే అన్న అసూయ కొద్దీ అతడి పట్ల ద్వేషం పెంచుకున్నారు. అంత దూరం ఒంటరిగా ఎలా వెళ్ళి రాగలిగావు? నిజంగానే వెళ్ళి వచ్చాడా లేక నాటకం ఆడుతున్నాడా అన్న అనుమానంతో సతమతం కాసాగారు. పైగా తండ్రికి చూపు తెప్పించాడు కనుక ఆయన యావదాస్తికి చిన్నా ఒక్కడే వారసుడై కూర్చుంటాడేమో అన్న అనుమానము వాళ్ళని పట్టుకున్నది. అందువలన చిన్నాకు వ్యతిరేకంగా కుట్ర పన్నసాగారు. అందరికన్నా పెద్దవాడు ఒక అడుగు ముందుకు వేసి చిన్నాతో, దేవుడి దయవల్ల మన నాన్నగారికి చూపు తేగలిగావు, చాలా సంతోషం అని తండ్రి కేసు తిరిగి, నాన్న, చూపు తెప్పించటానికి ఫకీరు కావాలన్న చేపకళ్ళేవి? ఎక్కడి నుంచో ఇసుక తెచ్చి చూపించినంత మాత్రాన చూపు ఎలా వచ్చింది? అది కాకతాళీయం ఎందుకు కాకూడదు? చూపు ఎలా పోయిందో అలాగే తిరిగి వచ్చి ఉండవచ్చు కదా, ఇసుక వలనే వచ్చిందని ఎలా చెప్పగలము అన్నాడు అనుమానంగా. వచ్చిన చూపు మళ్ళీ పోదన్న నమ్మకం ఏమిటి? ఇసుక వల్ల ఏమైతుంది అన్నాడు రెండవవాడు. అంత దూరం వెళ్ళినవాడు చేపకళ్ళు ఎందుకు తీసుకురాలేదు? మనందర్నీ మోసం చేశాడు అన్నాడు మూడో కొడుకు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అనేసరికి తండ్రి నోరు తెరవలేక మౌనంగా ఉండిపోయాడు. అన్నలందరూ కలిసి తండ్రిని మోసం చేశావు అని చిన్నా మీద నింద మోపారు.
చిన్నా వారికి సమాధానం చెప్పకుండా మౌనంగా ఇంటి నుంచి వెలుపలికి నడిచాడు. విరక్తితో ఎక్కడెక్కడో తిరిగాడు. మూడు రోజులు అలా నడిచి నడిచి వాడు ఒక అడవి ప్రాంతంలో వెళుతూ ఉండగా నక్క ఊళవేయటం వినిపించింది. చిన్న అటువైపు తిరిగి చూశాడు. అయ్యా, ఆపదలో ఉన్నాను, రక్షించు, వేటగాళ్లు తరుముకొని వస్తున్నారు అని ప్రార్థించింది రోజుతూ రొప్పుతూ వచ్చిన నక్క. చిన్నాకు దానిమీద దయ కలిగింది. అదిగో ఆ గోతులోకి దిగి పడుకో, ఎండు పుల్లలు ఆకులు వేసి గోతిని కప్పేసి వేటగాళ్లు వెళ్ళిపోయాక పిలుస్తాను అని చెప్పాడు. నక్క ఒక గెంతున గోతిలోకి దూకి పడుకున్నది. చిన్న ఆకులు అలములతో గోతిని కప్పేసి అడ్డుగా కూర్చున్నాడు. కొంతసేపటికి విల్లంబులతో అటుకేసి వచ్చిన వేటగాళ్లు నక్క ఏదైనా ఇటువైపు వచ్చిందా అని అడిగారు చిన్నాను. నక్క నక్కంటే ఏమిటి, ఎలా ఉంటుందేమిటి అని అడిగాడు చిన్న అమాయకంగా. నక్కంటే కూడా తెలియదులాగుంది ఈ దద్దమ్మకి అంటూ వేటగాళ్లు నక్కను వెతుక్కుంటూ హడావిడిగా వెళ్ళిపోయారు. వాళ్ళు కనుచూపు దూరంలో లేరని రూఢి చేసుకున్నాక చిన్న నక్కను వెలుపలికి రమ్మన్నాడు. ఒక్క ఊపున గోతులో నుంచి పైకి ఎగిరి వచ్చిన నక్క, సమయానికి వచ్చి నా ప్రాణం కాపాడావు, నీకేవైనా కష్టాలు వస్తే నన్ను తలుచుకో, వచ్చి చేతనైన సహాయం చేస్తాను అన్నది కృతజ్ఞతతో. నా కష్టాల సంగతి తర్వాత చూసుకోవచ్చు, ఇప్పుడు వేటగాళ్లు మళ్ళీ ఇటువైపు వచ్చేలోగా వాళ్ళ కంటపడకుండా జాగ్రత్తగా ఎటైనా వెళ్ళిపో అని నవ్వుతూ చెప్పి చిన్న ముందుకు నడవసాగాడు. అడవికి అవతల వైపున ఒక చిన్న రాజ్యం ఉన్నది. దాని రాజధాని చాలా విచిత్రమైన నగరం. రాజభవనంలోని యువరాణి వద్ద ఒక మాయా దర్పణం ఉన్నది. యువరాణి ఎవరినైనా తలుచుకుని అందులోకి చూస్తే వారు ఎక్కడున్నది దర్పణంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఒకనాడు యువరాణి ఒక వింత ప్రకటన చేసింది. మాయా దర్పణంలో తన ప్రతిబింబం కనిపించకుండా జాగ్రత్త పడే యువకుణ్ణి నేను వివాహమాడగలను. అలా చేయగలనని వచ్చినవాడు చేయలేకపోతే ఆ యువకుణ్ణి పట్టి తెచ్చి శిరచ్ఛేదం చేయిస్తాను. ఆ ప్రకటన గురించి చిన్నాకు తెలియవచ్చింది. నగర పొలిమేరలో మానవ కపాలాలు కంకాళాలు పడి ఉండటాన్ని చిన్నా గమనించాడు. అవన్నీ యువరాణిని వివాహమాడటానికి వచ్చి ఓడిపోయి మరణశిక్షకు గురైన యువకులువని గ్రహించాడు. అయినా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలన్న నిర్ణయానికి వచ్చి రాజభవనం సమీపించి యువరాణి దర్శనం కోరాడు. కొంతసేపటికి యువరాణి వచ్చి, నిబంధనలు తెలుసు కదా అని అడిగింది. తెలుసు, అన్నిటికీ సిద్ధపడే వచ్చాను అన్నాడు చిన్నా ధైర్యంగా. సరే, ఈ రాత్రికి ఎక్కడైనా వెళ్ళి దాక్కో. సూర్యోదయం కాగానే ఎక్కడున్నావో వెతికి పట్టి తెచ్చి నీ తల అంటూ యువరాణి మాటను పూర్తి చేయకుండానే హెచ్చరించింది. సూర్యాస్తమయం అయ్యాక చిన్న సముద్ర తీరానికి వెళ్ళాడు. బంగారు చేపను తలుచుకున్నాడు. అది రాగానే తన సమస్య చెప్పి తరుణోపాయం కోరాడు.
ఆహా, ఇది సమస్యే కాదు. నేను నిన్ను నా పొట్టలో పెట్టుకుని సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతాను. నువ్వు ఆ మాయాదర్పణంలో కనిపించే అవకాశమే లేదు అంటూ బంగారు చేప అతన్ని సముద్ర గర్భంలోకి తీసుకుని వెళ్ళింది. ఆ సమయంలో యువరాణి మాయాదర్పణం తీసుకుని అన్ని దిక్కులకేసి తిప్పి చూసింది. కొంతసేపటికి చిన్నా ఎక్కడున్నది ఆమెకు కనిపించింది. మరునాడు రాజభవనానికి వచ్చిన చిన్నాతో యువరాణి, ఆహా, నువ్వు చాలా గటికుడివి, ఎవరూ వెళ్ళలేని సముద్ర గర్భానికే వెళ్ళి దాక్కున్నావు అనేసరికి చిన్నా దిగ్భ్రాంతి చెందాడు. నీలాంటి ఆసక్తికరమైన వ్యక్తిని శిరచ్ఛేదం చేయటానికి ముందు మరొక అవకాశం ఇవ్వటం భావ్యం. ఏమంటావు? ఈ రాత్రికి వెళ్ళి దాక్కో చూద్దాము అన్నది యువరాణి నవ్వుతూ. ఈసారి చిన్న అడవిని సమీపించి నక్కను తలుచుకున్నాడు. నక్క రాగానే సమస్యను వివరించి సాయం అర్థించాడు. విచారించకు, నా వలనైన సాయం చేస్తాను అంటూ నక్క అడవిలోకి వెళ్ళి మిత్రులందరినీ సమావేశపరిచి చిన్న సమస్య గురించి ఆలోచించింది. అడవి సమీపం నుంచి రాజభవనంలో యువరాణి పాన్పు కింది వరకు సొరంగం తవ్వాలని, అక్కడ చిన్న దాక్కునేలా చేయాలని అవి నిర్ణయించాయి. అలా చేస్తే చిన్న ప్రతిబింబము మాయాదర్పణంలో పడే అవకాశం లేదు కదా. చకచక సొరంగం తవ్వనారంభించాయి. నక్క చెప్పినట్లే చిన్న సొరంగం గుండా వెళ్ళి యువరాణి పాన్పు దిగువ గుట్టు చప్పుడు కాకుండా దాక్కున్నాడు. యువరాణి నిద్రలేచి మాయా దర్పణాన్ని తీసుకుని ఒక్కొక్క దిక్కుగా తిప్పి చూసింది. కాని తన పాన్పు కిందకేసి తిప్పి చూడలేదు. ఎన్నిసార్లు తిప్పి చూసినా యువకుడి జాడ తెలియకపోయేసరికి విస్మయం చెందింది. ఇక ప్రకటించిన విధంగా ఆ యువకుణ్ణి వివాహమాడక తప్పదన్న నిర్ణయానికి వచ్చింది. చిన్న రాక కోసం ఎదురు చూడసాగింది. మరికొంతసేపటికి చిన్న అక్కడికి వచ్చాడు. యువరాణి మందహాసం చేస్తూ అతనికి ఎదురు వెళ్ళి, నువ్వు గెలుపొందావు, నేను ఓడిపోయాను అన్నది సిగ్గుతో తల వంచుకుంటూ. మరునాడే వాళ్ళిద్దరికీ వివాహం జరిగింది. ఆ తర్వాత చిన్న యువరాణిని వెంటబెట్టుకుని తన గ్రామానికి బయలుదేరాడు. చిన్నాని చూడగానే అతని తండ్రి పరమానందం చెందాడు. ఆయన కంటి చూపు బాగానే ఉంది. అన్నలు తాము చేసిన పనికి పశ్చాత్తాపపడి తమ్ముడికి క్షమాపణలు చెప్పుకున్నారు. తండ్రి ఆస్తిపాస్తులను అన్నలకు అప్పగించి తండ్రిని వెంటబెట్టుకుని చిన్న సతీ సమేతంగా తన రాజ్యానికి బయలుదేరాడు. మరొక కథ పేరు కాబోయే అల్లుడు. రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు.
సోమనాథపురంలో ఉండే భానుమతికి కంగారు, తొందరపాటు ఎక్కువ. ప్రతి చిన్న విషయానికి ఆమె ఆందోళన పడుతూ ఉండేది. భర్త కరుణాకరము ఇందుకు పూర్తిగా వ్యతిరేకం. ఏ విషయాన్నైనా బాగా ఆలోచించి ఆచితూచి మాట్లాడేవాడు. ఎంతటి గడ్డు సమస్య గురించైనా సరైన నిర్ణయం తీసుకోగల తెలివితేటలు కలవాడు. ఈ దంపతులకు పెళ్ళీడుకొచ్చిన కూతురు ఉన్నది. ఆమె పెళ్లి విషయమై ఎప్పుడూ ఆదుర్దా పడుతూ ఉండే భానుమతి భర్తతో, అమ్మాయికి త్వరగా సంబంధం చూడండి, ఎంత చెప్పినా మీకు చీమ కుట్టినట్లయినా లేదు, దాని వయసు ఇరవై దాటిపోతున్నది అంటూ పోరుతూ ఉండేది. దానికి కరుణాకరం తాపీగా, అమ్మాయి పెళ్లి విషయం గురించి నేను ఆలోచించడం లేదనుకోకు, నాకు శ్రద్ధ లేదనుకోకు, అయినా ఎందుకా తొందరపాటు అనేవాడు. ఈ పరిస్థితుల్లో ఒకనాడు భానుమతి గ్రామంలోని బంధువుల ఇంటికి వెళ్ళి తిరిగి వస్తూనే కరుణాకరంతో, ఇదిగో ఈ సంగతి విన్నారా? మన గ్రామ శివాలయం పక్కన ఉన్న భక్తుల విడిది మండపంలో రెండు రోజుల క్రితము ఒక స్వామీజీ వచ్చి దిగాడట. మనం కోరిన కోరికకు ఆయన తథాస్తు అంటే ఆ కోరిక సఫలమైపోతుందని జనం చెప్పుకుంటున్నారు. అయితే ఒకరు కేవలం ఒకే కోరిక కోరాలట అని చెప్పింది. అలాగా, చాలా సంతోషం. ఆ స్వామీజీ లోకం పోకడ తెలిసిన మంచి జ్ఞాని అయి ఉంటాడు అని కరుణాకరము చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఆ సాయంత్రము భానుమతి స్వామీజీని దర్శించడానికి వెళ్ళింది. స్వామీజీ ఆమెను, ఏం కోరిక కోరటానికి వచ్చావు బిడ్డా అని ప్రశ్నించాడు మృదువైన కంఠస్వరంతో. భానుమతి కంగారు పడింది. ఏం కోరిక కోరాలో చప్పును తేల్చుకోలేకపోయింది. కొంచెంసేపు ఆలోచించి, స్వామి, నేను కాపురానికి వచ్చిన కొత్తలో డబ్బు ఇబ్బందులతో ఎన్నో కష్టాలు పడ్డాను. నా కూతురికి కోటీశ్వరుడు భర్తగా లభించాలని ఆశీర్వదించండి అన్నది. స్వామీజీ మందహాసం చేసి, కోట్లు ఉంటే చాలా, అతనికి సంతానయోగం లేకపోతే ఆస్తి అంతా పరులపాలే కదా అన్నాడు. భానుమతికి అది నిజమనిపించి, అయితే సంతానయోగం ఉన్న అల్లుడిని అనుగ్రహించండి అన్నది. సంతానయోగం ఉంటే సరిపోతుందా? అతను మీ అమ్మాయిని ప్రేమగా చూసుకోవద్దా అని అడిగాడు స్వామీజీ. భానుమతి పరిపరి విధాలుగా ఆలోచిస్తూ, మా అమ్మాయిని చాలా ప్రేమగా చూసుకునేవాడే ఆమెకు భర్తగా వచ్చేలా చేయండి అన్నది. అతను ప్రేమగా చూడవచ్చు, మీ అమ్మాయికి అతనంటే ఇష్టం లేకపోతే కాపురం సుఖంగా ఉండదు కదా. అతడు అనాకారి అయి ఉంటే మీ అమ్మాయికి అతడి మీద అయిష్టం ఏర్పడవచ్చు కదా అన్నాడు స్వామీజీ. భానుమతికి ఆలోచనలతో తలవేడెక్కిపోయి ఎటూ తేల్చుకోలేక, అందగాడు మాకు అల్లుడయ్యేలా కరుణించండి అన్నది. అందగాడు అల్పాయుష్కుడైతే ప్రయోజనమేమిటి అన్నాడు స్వామీజీ.
స్వామి, నాకు వరం ఏమని కోరాలో పాలుపోవటం లేదు. రేపు మా ఆయన్ని పంపిస్తాను, వరం ఆయనకే ప్రసాదించు అంటూ భానుమతి హడావుడిగా ఇంటిదారి పట్టింది. ఆ మర్నాడు ఆమె పోరు భరించలేక స్వామీజీని చూడటానికి వచ్చాడు కరుణాకరం. వరం కోరుకో బిడ్డ అన్నాడు స్వామీజీ. మా అమ్మాయికి అన్ని విధాలా తగిన వాడిని వరుడుగా ఆశీర్వదించండి అని కోరాడు కరుణాకరం. తదాస్తు అంటూ చిరునవ్వు చిందించాడు స్వామీజీ. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.